Hi all, welcome to my YouTube channel. So నేను ఈరోజు ఈ వీడియోలో ఏం చేద్దాం అనుకున్నానంటే, మనకందరికీ తెలుసు జొడాక్ సైన్స్ ట్వెల్వ్ ఉంటాయి అని చెప్పేసి. మనం జొడాక్ సైన్స్ బేస్ చేసుకొని మన ఫ్యూచర్ని మనం చెక్ చేసుకుంటూ ఉంటాము అండ్ raasiphalalu అనేది మనకు తెలుసు కదా. సో ఆ రాసులు బేస్ చేసుకొని, అంటే ఆ జొడాక్ సైన్స్ బేస్ చేసుకొని మనకు నెక్స్ట్ జూలై మంత్ వస్తుంది కదా, ఆ నెక్స్ట్ జూలై మంత్లో ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ ఎలా ఉంటుంది అనేది ఈరోజు tarot reading లో మనం చూడాలి అని చెప్పేసి అనుకున్నాను. So first fifteen days July మంత్లో ఒక్కొక్క జోడాక్ సైన్స్కి ఎలా ఉంటుంది అంటే వాళ్ళ హెల్త్ రిలేటెడ్ కానీ, మీ career related, relationships wise and మీరు చేయాల్సినవి ఏంటి, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది మన ఈ వీడియోలో చూద్దాం. ఇది ఒక సిరీస్ లాగా నేను కంటిన్యూ చేస్తాను. అంటే ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క జోడాక్ సైన్స్ రిలేటెడ్ మనము ఈ tarot reading చెక్ చేద్దాము. సో మనం ఇప్పుడు స్కార్పియో అంటే వృశ్చిక రాశి వాళ్ళకి July first to July fifteenth ఎలా ఉంది అనేది చూద్దాము.
సో స్కార్పియో, మీకు ఈ one to fifteen July career ఎలా ఉంటుందంటే పాజిటివ్గా ఉందండి. మీకు గ్రోత్ కనిపిస్తుంది కెరీర్లో. జాబ్ సర్చ్ చేస్తున్న వాళ్ళకి జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంది. అండ్ మీరు జాబ్ చేంజ్ అవ్వాలి, స్విచ్ అవ్వాలి అని అనుకుంటున్నా మీరు స్విచ్ అవ్వచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కెరీర్ రిలేటెడ్ ఇప్పుడు బిజినెస్ ఏమైనా న్యూ బిజినెస్ ఏమైనా స్టార్ట్ చేయాలని అనుకుంటున్న వాళ్ళు ఉన్నా కూడా స్టార్ట్ చేయొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కెరీర్ రిలేటెడ్ మీకు మంచిగానే ఉంది. మీ హెల్త్ కూడా చాలా మంచిగా ఉందండి. పర్ఫెక్ట్లీ ఆల్ రైట్ అంటారు కదా, సో అలా ఉంది హెల్త్ కూడా. సో హెల్త్ ఇష్యూస్ అయితే ఏం కనిపించట్లేదు. అండ్ మీ రిలేషన్షిప్కి వచ్చేసరికంతా మీరు చాలా పాజిటివ్గా ఉన్నారు. రిలేషన్షిప్ కూడా చాలా మంచిగా ఉంది. సో అన్ని ఆస్పెక్ట్లోనూ మీకు చాలా మంచిగా ఉంది. రిలేషన్షిప్లో ఏంటంటే మీరు ఎలా ఆలోచిస్తారు అంటే, నేను చేయాల్సిందే నేను చేస్తాను, అంటే నేను ఇవ్వాల్సిన లవ్ నేను ఇస్తాను అని చెప్పేసి మీరు పాజిటివ్గా ఆలోచించే టైప్. అండ్ అలానే కాదండి, మీకు ఇన్ రిటర్న్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంది. మీరు ఏమైతే పాజిటివ్గా చూపిస్తారో అదే మీకు ఇన్ రిటర్న్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. రిలేషన్షిప్ కూడా చాలా బాగుంది. అండ్ మీకు ఏంటి అంటే మీకు ఈ one to fifteen days celebrations చూపిస్తున్నాయండి. మీకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక విషయంలో మీకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హైక్ అనుకోండి, ఆర్ ఎల్స్ ఇంక్రిమెంట్ అనుకోండి, ఆర్ ఎల్స్ మీకు కొత్త జాబ్ వచ్చిందని అనుకోండి, మీరేంటంటే వాటిని సెలబ్రేట్ చేసుకోవట్లేదు. మీకు ఏదైనా చిన్నది పాజిటివ్గా జరిగినా కూడా మీరు సెలబ్రేట్ చేసుకోండి. సెలబ్రేట్ ఇన్ the sense ఏదో పెద్ద పెద్ద పార్టీస్ చేసుకోవాలి, పెద్ద పెద్దగా సెలబ్రేట్ చేసుకోవాలి ఇవన్నీ కాదు. మీరు ఇన్సైడ్గా ఫీల్ అవ్వండి, నాకు పాజిటివ్ జరిగింది, I'm very happy for that, thank you universe, ఇది ఒకటి చాలు. సో అలా మీరు సెలబ్రేషన్ చేసుకోవట్లేదు, చేసుకోండి. మీరు ఇంకా ఎంత హ్యాపీగా ఫీల్ అవుతే మీకు అంత మంచిగా జరుగుతుంది అని చెప్పేసి అనమాట. మీకు ఇక్కడ ఏంటి అంటే అడ్వైజు, మీరు చాలా ఎక్కువ థింక్ చేస్తున్నారు, ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటున్నారు అనేది అయితే చూపిస్తుంది. సో ఎక్కువ స్ట్రెస్ అయితే తీసుకోవాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న హ్యాపీనెస్ని కూడా హ్యాపీగా ఫీల్ అవ్వండి. నాకు లైక్ ఎంతో పెద్దగా కావాలి, ఇప్పుడు జాబ్ విషయంలోనైనా, రిలేటెడ్ హెల్త్ రిలేటెడ్ అయినా ఏదైనా కానీ, లేకపోతే రిలేషన్షిప్ విషయంలోనైనా ఏదైనా కూడా మీరు చాలా ఎక్కువగా థింక్ చేస్తున్నారండి. సో అంత ఎక్కువగా థింక్ చేయకండి, మరీ ఎక్కువ కాదు. లైక్ ఏదైనా కూడా ఓవర్ అనేది మీకు డేంజరస్ అనేసి తెలుసు కదండి. సో ఏదైనా కూడా మీరు మరీ ఎక్కువ థింక్ చేయకండి. మీరు చేయాల్సినవి చేయండి, ఎందులోనైనా కానీ మీరు చేయాల్సినవి చేయండి, అంతవరకే. మరీ ఎక్కువ చేయడం కూడా చాలా మంచిది కాదు అని చెప్పేసి మీకు అడ్వైజ్ అనమాట. సో ఈ వన్ టు ఫిఫ్టీన్ డేస్ మరీ ఎక్కువ థింక్ చేయడం, ఓవర్ థింకింగ్ అనేది పెట్టుకోకండి. అట్ the same time మరీ ఓవర్ బర్డెన్ లాగా ఫీల్ అవుతుంటారు కదా కొన్ని కొన్ని విషయాలు, అవన్నీ కూడా పట్టించుకోకండి. ఓవర్ వర్క్ కూడా చేస్తూ ఉంటారు, అంటే కెరీర్గా కెరీర్ రిలేటెడ్ జాబ్లో మీరు ఓవర్గా వర్క్ చేస్తూ కూడా ఉంటారు కదా. సో అలా ఏంటంటే ఓవర్గా వర్క్ చేయకండి. బాస్ దగ్గర ఇంప్రెషన్ కోసమో లేకపోతే ఇంకా నాకు నేర్చుకోవాలి అని కొంతమంది అనుకుంటూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళు ఓవర్గా స్ట్రెస్ తీసుకోకండి, ఓవర్గా మీరు ఫీల్ అవ్వకండి. ఇప్పుడు మీరు ఓవర్గా ఫీ వర్క్ చేసినా, హార్డ్ వర్క్ చేసినా రేపు పొద్దున మీకు హెల్త్ గురించి ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఓవర్ టైం చేయకండి. సో మీరు ఎంతవరకు చేయాలో అంతవరకే చేయండి. ఇదే మీకు one July one to fifteen days advice అనమాట. మీకు అన్ని విషయంలోనూ మంచిగానే ఉంది. బట్ ఏంటంటే డ్రాబ్యాక్, మీరు చిన్న చిన్న వాటికి హ్యాపీగా ఫీల్ అవ్వట్లేదు. చిన్న చిన్న వాటికి కూడా హ్యాపీగా ఫీల్ అవ్వడం నేర్చుకోండి. సో అప్పుడు మీకు చాలా మంచిగా ఉంటుంది, ఇంకా ఎక్కువ హ్యాపీనెస్ అనేది మీకు మీ లైఫ్లో వస్తుంది అని చెప్పేసి మీకు అడ్వైజ్ అనమాట. సో అడ్వైస్ ఫాలో అవ్వండి, మీరు హ్యాపీగా ఇన్సైడ్ హ్యాపీగా ఫీల్ అవ్వండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి మీకు తెలిసిన స్కార్పియో వాళ్ళు ఎవరైనా ఉంటే. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.